ఇప్పుడు బాగానే బాగుంటారు, ఉన్నప్పుడు జాగ్రత్త చేయాలి.
ఉన్నారు కదా, ఇంకో ఇంకో అమ్మాయి ఉన్నారు, రమేష్. ఆ రమేష్ ఆ రమేష్ అక్కడ ఉన్నాడు అంటున్నారు కదా, వాళ్ళు ఇంకో రమ్మను మన వాళ్ళు ఒకళ్ళని.
పక్కన సీసీలు ఉన్నాయి కదా, గుడి పక్కన.
అది కూడా చూద్దాం.
మా పిల్లోళ్ళు ఏడు నుంచి బయటికి వెళ్ళిపోయారు. ఎక్కడి నుంచి ఎవరికి బాధ్యత లేదు, ఎవరికి బాధ్యత అనేది లేదు.
ఏడింటికి వెళ్ళారంట అయ్యా.
నా పిల్లోళ్ళు ఇప్పుడు నేను ఎత్తుక్కుంటూ వచ్చా, నేను ఎత్తుక్కుంటూ వచ్చా.
ఏడింటికి ఏడింటికి ఆగు, ఏడింటికి వెళ్ళిపోయారంట అయ్యా.
నా పిల్లలు ఇప్పటికీ దొరకలా. ఏడున్నారో కూడా తెలియదు, ఏడున్నారో తెలియదు.
ఏడింటికి వెళ్ళి మేము అదంతా తిరిగి వచ్చినాం అయ్యా.
నా పిల్లలు బయటికి వెళ్ళిపోయారు. ఏడికి పోయారు? వీళ్ళే పంపించారు, వీళ్ళే పంపించింది, వీళ్ళే వీళ్ళే పంపించింది వీళ్ళే.
ఆగు, పంపించారని బట్టి ఆగు ఆగు.
వాళ్ళే.
అయ్యా
మొన్న మొన్న చిన్న విషయం, ఒక ఆమె హిందీ మేడం హిందీ హిందీ మేడం అనే ఆవిడ మా పిల్లోని కొట్టింది.
ఆగు.
ఇంతలా వాత పడ్డది. ఆ మీద నేను చిన్న ఇష్యూ చేస్తే నువ్వు వచ్చేదో ఇది చేసావు అని చెప్పారు. ఆ రోజు నుంచి నా పిల్లలు కనపట్ల.
చెప్తే చెప్పా. ఆ రోజు నుంచి కాదులే, నేను తెల్లారి వచ్చా, మళ్ళీ తెల్లారి వచ్చాను, పిల్లలు ఉన్నారు అయ్యా.
తెల్లారి మళ్ళీ వచ్చారు, మళ్ళీ కనపడ్డారు. మళ్ళీ తర్వాత నుంచి పిల్లలు ఈ రోజు లేరు. మూడు సంవత్సరాలు నా పిల్లలు లేరు చదివేది.
తెల్లారి వచ్చారు. మూడు సంవత్సరాల నుంచి చదువుకుంటున్నారు నా పిల్లలు.
ఇవాళ పిల్లలు ఇద్దరు లేరా?
ఏడింటికి పోయారు అయ్యా, ఇందాక ఫోన్ చేశారు.